ఏదైతే ప్రభుత్వ మహిళా కాలేజ్లో హాస్టల్ ప్రాంగణంలో ఇన్సిడెంట్ జరిగిందో, లక్ష్మి అనే స్టూడెంట్, ఆ స్టూడెంట్కి సంబంధించినటువంటి బంధువులందరూ కూడా హాస్టల్ దగ్గర ధర్నా చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అమ్మాయికి సంబంధించి ఫిఫ్టీన్ అవర్స్ అయింది హాస్పిటల్లో జాయిన్ చేసి, బట్ ఎలాంటి మెడికల్ రికార్డ్స్ కూడా ఇవ్వలేదని చెప్తున్నారు. అంతేకాదు చాలా అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు. అసలు వాళ్ళ యొక్క అభిప్రాయం ఏంటి, అసలు ఏమేమి అనుమానాలు ఉన్నాయో ఒకసారి అవన్నీ మాట్లాడదాము.
We want, we want, we want, we want.
అమ్మ, మీరు లక్ష్మికి ఏమవుతారు?
Sister అవుతుంది మేడం.
సో అసలు ఏం జరిగింది అక్కడ, సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడు లక్ష్మి యొక్క కండిషన్ ఎలా ఉంది?
కండిషన్ ఆవిడ కండిషన్ ఏం బాగాలేదు మేడం. We want, ఆవిడ కావాలి మాకు, వార్డెన్ కావాలి, వార్డెన్ సమాధానం చెప్పాలి.
సో హాస్టల్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ తో మాట్లాడే ప్రయత్నం చేశారా లక్ష్మి?
స్టూడెంట్స్ ఎవరూ రాలేదు మేడం, ఇక్కడ ఎవ్వరూ స్పందించట్లేదు, స్టూడెంట్స్ ఎవరూ రాలేదు, ఆవిడ ఏ సమాధానం చెప్పలేదు మాకు. ఆవిడ లోపలికి తీసుకెళ్ళిపోయారు. కనీసం ఇలా జరిగిందని ఒక చెప్పాలి కదండి మాకు. ఏటి జరిగింది, కనీసం ఇలాగా మీ అమ్మాయికి పడిపోయింది అని కాదు, మాకు ఒక్కరు చెప్పలేదు, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు. నైన్ అయ్యింది.
నెక్స్ట్ ఏంటంటే వేరే అమ్మాయి చేసి మా అమ్మాయి గురించి మేము తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆవిడ మాకు చెప్పలేదు. మరి ఎందుకున్నారండి ఆవిడ? ఆవిడకి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది కదా మరి.
సో అమ్మ, మీరు లక్ష్మిని చూసారా? ఇప్పుడు ఎలా ఉంది తన కండిషను?
నేను చూశాను, తన కండిషన్ ఏం బాగాలేదండి.
సో ఎలాంటి సిచ్యువేషన్ లో ఉంది, ఎలాంటి దగ్గరలో ఇంజురీస్ అయ్యాయి?
ఇంజూరీస్ అంటే మెడ దగ్గర వేయండి, కన్ను దగ్గర తగిలింది, తల అంతా తగిలింది, మొత్తం ఇవన్నీ బాగాలేదు. హెడ్ మొత్తం తనకి కాన్షియస్లో లేదు ప్రెజెంట్ అయితే.
సో ఏమైనా కరిచిన ఆనవాళ్ళు కానీ గిచ్చేసిన ఆనవాళ్ళు కానీ?
ఆ, ఇక్కడ ఉన్నాయి హ్యాండ్, మళ్ళీ ఇక్కడ చిన్ పైన
కరిచినట్టుగా ఉందండి, ఇక్కడ హ్యాండ్ దగ్గర కరిచినట్టుగా ఉంది.
సో అంటే బేసిక్గా ఫిట్స్ వచ్చి కానీ లేదా నార్మల్గా పడిపోతే ఇలాంటి సిమ్టమ్స్ ఉండవు కదా. సో మీరు ఇన్సిడెంట్ చూసి ఏమనుకుంటున్నారు, అసలు ఏం జరిగి ఉండొచ్చు? హత్యాయత్నం ఏమైనా జరిగిందా?
తన మీద అటెంప్ట్ జరిగిందండి,
అటాక్ జరిగింది.
హత్యాయత్నం చెప్పండి.
అటెంప్ట్ జరిగింది తన మీద, తన మీద జరిగినట్టు మాకు అనిపిస్తుంది. మొత్తం ఇవన్నీ గీసినట్టుగా ఇవన్నీ ఉన్నాయి. మాకు వార్డెన్ మట్టుకు సమాధానం చెప్పాలి మేడం, మాకు రావాలి వార్డెన్, కొంచెం మాట్లాడించండి మాతోటి.
సో హాస్ ఆ కాలేజ్ హాస్టల్ ప్రిన్సెస్ అసలు ఎలా ఉంటుంది? బీర్ బాటిల్స్ అవన్నీ,
అదే మేము కూడా అడుగుతున్నాం మేడం, లేడీస్ హాస్టల్లో బీర్ బాటిల్ ఏంటి అక్కడ, అసలు ఆ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఏం లేవంట అక్కడ, వాటర్ బాటిల్ ఏమీ లేవంట. మరి అప్పుడు ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు ఉండవండి? ఏంటి రీజన్ ఏంటి?
సెక్యూరిటీ కూడా సరిగ్గా లేదంటారా?
ఆ సెక్యూరిటీ లేదు. అయినా మెయిన్ ఇంత హాస్టల్కి సీసీటీవీ ఉండాలా లేదా? సీసీటీవీ లేవు, లైట్లు లేవు, ఇలా జరిగిందండి. ఎలాగండి మరి?
తన ఇర్రెస్పాన్సిబుల్ వల్లే కదా ఈ సిచ్యువేషన్ జరిగింది. ఇప్పుడు ఇలాగుంది, తన తను అలాగ నిర్లక్ష్యం వల్లే కదా ఇప్పుడు ఈ అమ్మాయికి జరిగింది, మా చెల్లికే జరిగింది, వేరే అమ్మాయి కూడా జరగచ్చు కదా.
లేకపోతే ఇంకే. We want,
ఆ?
we want, we want,
so మీరు ఇప్పుడు ఏమంటారు?
మాకు న్యాయం జరిగే తీరాలి.
we want, we want, we want, we want, we want, we want,
అది తన warden మాకు సమాధానం చెప్పే తీరాలి. ఏం జరిగింది తను కూడా
medical medical checkups ఏమైనా వచ్చాయమ్మా?
we want, we want,
Medical reports
ఇంకా ఇవ్వలేదు, ఇవ్వలేదు, అవైలబుల్ గా లేవు కూడా, ఇవ్వలేదు మాకు.
ఇవ్వట్లేదు అసలు. We want, we want, we want, we want, we want,
ఆ reports కూడా ఇవ్వలేదు. టెస్టులు చేశారు, ఇప్పుడు టూ అవర్స్ అవుతుంది,
టెస్ట్లు అయితే చేసామని hospital వాళ్ళు చెప్తున్నారు.
we want, we want, we want,
ఏం చెప్పారు అసలు టెస్ట్ లో? కొన్ని మామూలుగా ఏమైనా
రిపోర్ట్స్ ఇవ్వలేదు, ఇంకా reports ఇవ్వలేదు, చేయలేదా?
we want, we want, we
ఆ వార్డెన్ మేడం చెప్తే కదా మాకు తెలిసేది. ఆ మేడం వాళ్ళు లోన కూర్చొని మాకేం తెలుస్తుంది?
పోలీసులు వచ్చారు కదా, వాళ్ళు ఏం చెప్పారమ్మా? వాళ్ళ వర్షన్ ఏంటి?
ఏంటండి?
పోలీసులు వచ్చారు కదా, వాళ్ళు ఏం చెప్పారు?
అవి ఏం చెప్పట్లేదండి ప్రెసెంట్. మాకైతే వార్డెన్ గారు సమాధానం చెప్పాలి.
కనుక్కుంటామంటున్నారు. ఇంకెక్కడ ట్వెల్వ్ అవర్స్ అవుతుంది, ఇప్పుడు ఆన్సర్ లేదు మాకు. మాకు ఎలా తెలుస్తుంది ఏమైంది అనేది?
సో పాప కూడా ఇప్పుడు మాట్లాడే సిచ్యువేషన్ లో లేదు.
అన్కాన్షియస్ ఉంది, ఏం చేస్తుంది తను?
చూస్తున్నారు కదా, ప్రస్తుతం అమ్మాయి కూడా చాలా వరకు అన్కాన్షియస్ లో ఉంది అని చెప్తున్నారు. సో we want justice అంటున్నారు. ఇప్పుడు ఎవరైతే హాస్పిటల్ యాజమాన్యం కానివ్వండి, లేదా కాలేజ్ వాళ్ళు కానివ్వండి, వచ్చి సమాధానం చెప్తే గానీ ఎలాంటి ప్రభుత్వ కళాశాలల్లో చదువుకోవడం కోసం మేము జాయిన్ చేస్తే కనీసం బాధ్యత కూడా తీసుకోవట్లేదు ఫ్యాకల్టీ కానివ్వండి వాళ్ళని కానీ చెప్తున్నారు. సో ఇక్కడ ఉండేటటువంటి ఫెసిలిటీస్ కూడా ఏం బాగాలేదు అంటున్నారు. సీసీటీవీ ఫుటేజ్ తప్పనిసరిగా మాకు చూపించాలి అంటున్నారు. అంతేకాకుండా ఎవరైతే లక్ష్మీ అనే అమ్మాయి ఉందో అమ్మాయి దగ్గర ఇంజూరీస్ కూడా చాలా వరకు అయ్యాయి అని చెప్తున్నారు. ఏదేమైనా దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పేంత వరకు కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్తున్నారు. వెంటనే హాస్పిటల్ యాజమా యాజమాన్యం కూడా ఏవైతే టెస్టులు చేశారో ఆ మెడికల్ రిపోర్ట్స్ని బయట పెట్టాలి అని చెప్పి వీళ్ళు కోరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనా ఈ సంఘటనతో ఒక్కసారిగా శ్రీకాకుళం జిల్లా మొత్తం ఉలిక్కిపడిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎవరైతే కాలేజ్లో చదువుకునేటువంటి స్టూడెంట్స్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, ఇది నేషనల్ వైడ్ చాలా పెద్ద ఇష్యూ అనే చెప్పుకోవచ్చు. అయితే ఈ కేసుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలియవు. ఇప్పటికే మనకి డిఎస్పీ వివేకానంద కూడా మాట్లాడుతూ కేసును అయితే నమోదు చేసామంటున్నారు. సో పోలీసుల వర్షన్ కూడా వాళ్ళ వర్షన్ వినిపిస్తున్నారు. వాళ్ళ వర్షన్ కూడా విన్న తర్వాత అసలు డీటెయిల్స్ తీసుకొని ఏం జరిగిందో చెప్తామని చెప్పిన పరిస్థితి అయితే ఉంది.
అమ్మాయి పేరు కొరికానో లక్ష్మి. అమ్మాయి సంతకవిటి మండల్ ఆఫ్ విజయనగరం డిస్ట్రిక్ట్. ఈ అమ్మాయి final year final year degree చదువుతుంది. అమ్మాయి అమ్మాయి హాస్టల్లో ఉంటుంది. అక్కడ మన క్లాస్ రూమ్ పక్కనే అమ్మాయి పడి ఉందని చెప్పేసి మనకు ఒక కంప్లైంట్ వచ్చింది. అమ్మాయిని వెంటనే హాస్పిటల్కి పంపించడం జరిగింది. అమ్మాయి ప్రస్తుతం స్పృహలో లేదు, పూర్తిగా స్పృహలో లేదు. ఏం జరిగింది ఏంటనేది పూర్తి వివరాలు ఇంక తెలియాల్సి ఉంది. అమ్మాయికి చిన్న దెబ్బ ఒకటి ఉంది. అయితే వెంటనే డాక్టర్స్ స్కానింగ్గా తీశారు. ఇంటర్నల్ బ్లీడింగ్ కానీ లేదంటే సర్జరీ చేయాల్సిన ఇంకా మనకు తెలియదు అని అన్నారు. ఇప్పుడు మళ్ళీ స్కానింగ్ చేస్తున్నారు. ఏదైనా ఉంటే వెంటనే ట్రీట్మెంట్ కూడాను మనం ఇప్పుడు కలెక్టర్ గారు కూడా ఆర్డర్ ఇచ్చారు సూపరింటెండెంట్ గారికి, ఇమీడియట్గా ట్రీట్మెంట్ వెంటనే చే చేయమని చెప్పడం జరిగింది. మేము కలెక్టర్ గారికి కూడా రిక్వెస్ట్ చేసాం, వెంటనే ట్రీట్మెంట్ అమ్మాయికి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పాము. అమ్మాయికి స్పృహ బహుశా వస్తుంది అనుకుంటున్నాం. వచ్చిన వెంటనే దర్యాప్తు స్టార్ట్ చేస్తాం. ఈలోపు మేము నాలుగు టీంలుగా డివైడ్ చేసి ఫోర్ టీమ్స్ వేయడం జరిగింది. అందులో ఇన్స్పెక్టర్స్ ఆధ్వర్యంలో టీమ్స్ చేసాము. అసలు మొత్తం నిన్నటి నుంచి అంత ముందు నుంచి అలాగే call details and other technical evidence అన్ని కూడా కలెక్ట్ చేస్తున్నాం. అలాగే అమ్మాయికి ఉన్న మామూలుగా ఫ్రెండ్స్ కానీ లేదంటే వాళ్ళ సహచరులు, క్లాస్మేట్స్ ఇవన్నీ కూడా ఎగ్జామ్ చేయడం జరుగుతుంది. మేము దర్యాప్తు చేసి వెంటనే తెలియజేస్తామండి.
సార్, అంటే ఫిట్స్ అనే ఉదయం ఆవిడ చెప్పారు, బట్ పేరెంట్స్ వైపు మాత్రం రేపు అయిందని వాళ్ళు అంటున్నారు.
అంటే ఏ ఏ జరిగినా సరే మనకి మనకి లేదు, అటువంటివి ఏమీ మాకు ఇంకా రాలేదు.
ఏమైనా
మెడికల్ ఎవిడెన్స్లో మనకు తెలుస్తుంది ఏదైనా ఉంటే. మేము ఇంకా ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి మీకు దర్యాప్తు జరిగినట్టు మీకు అప్డేట్ చేస్తాం.
సార్, నిన్న రాత్రి ఏడున్నరకి అడ్మిట్ చేసామన్నారు. ఇప్పుడు సుమారు పన్నెండు గంటలు నడుస్తుంది. అత్యాచార సింప్టమ్స్ ఏమైనా కనిపిస్తున్నావా? ఈ గంగాయి గంజాయి బ్యాచ్ కూడా అక్కడ తిరిగిన ఆనవాళ్ళు ఉన్నాయని అక్కడ పుకార్లు నడుస్తుంది.
ఎగ్జిబిషన్ కూడా నడుస్తుంది కదా,
అటు ఇంకా అటువంటివి అటువంటివి ఏవి కూడా మాకేమీ కూడాను రాలేదు.
గ్యాంగ్ రేప్ ఎగ్జిబిషన్ ముందు పదివేల ఫెస్టివల్ అవుతుంది. పండగలో బోలెడు మంది వస్తారు.
బహుశా అమ్మాయి ఏదైనా సరే నోరిప్పితే మనకు కొంత వివరాలు తెలియాల్సి ఉంది.
ఆటోమేటిక్గా
అదర్వైజ్ మేము టెక్నికల్ ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాం.
అంటే మెడికల్ పరంగా ముందుకు వెళ్ళి ఉంటారు కదా, అమ్మాయి ఇంకా స్పృహలోకి రానప్పటికీ కూడా మెడికల్ పరంగా ఏమైనా అత్యాచారానికి
ఇంతవరకు ఇంకా మాకు
కన్సెంట్ కన్సెంట్
సంబంధించి
ఇంతవరకు మాకు ఇంతవరకు మాకు ఇంకా మెడికల్, ఎందుకంటే మనకి అమ్మాయి స్పృహలో వస్తే కానీ మిగతా ఏమి కూడా చేయడం జరగదు.
లేకుండా చేయలేదు.
ప్రాథమిక దర్యాప్తులో భాగంగా ఆల్రెడీ అమ్మాయి ఫ్రెండ్స్తో కానీ వాళ్ళందరితో ఎంక్వైరీ చేసి ఉంటారు కదా, ఎప్పుడు అమ్మాయి అసలు హాస్టల్ నుంచి బయటకు వచ్చింది, ఎప్పుడు వెళ్ళింది, ఏమైనా?
మాట్లాడుతున్నారు, అవన్నీ మీకు అప్డేట్ చేస్తాము. ఆల్రెడీ దాని దర్యాప్తు జరుగుతుంది. వేరే నాలుగు టీంలు దాని మీద వర్కౌట్ చేస్తున్నాయి. Thank you.
sir C C C camera కూడా కాలేజ్ ప్రెమిసెస్లో ఉన్నట్టున్నది, ఏమైనా అది
అదే అందుకే అదే మీకు అందుకే టెక్నికల్ ఎవిడెన్స్లన్నీ కూడా మేము కలెక్ట్ చేస్తున్నాం.
దాంట్లో.
మీకు వెంటనే అప్డేట్ చేస్తాం. నిష్పక్షపాతంగా ఒకవేళ ఏదైనా జరిగితే మీకు ఫ్యాక్ట్ ఫైండ్ చేసి మీకు మీకు తెలియజేస్తాం.
సార్, హాస్టల్ వార్డెన్ భర్త పోలీస్ డిపార్ట్మెంట్, ఆయన మార్నింగ్ వచ్చి కొంచెం వెనపేజ్ చేశాడనేసి కూడా వినిపిస్తుంది.
మాకు తెలియదు అలాంటివి, కానీ వాళ్ళ ప్రమేయం ఎవరి ప్రమేయం ఉన్నా సరే మేము నిష్పక్షపాతంగా పక్కాగాను ఎవిడెన్స్ కలెక్ట్ చేసి మేము దర్యాప్తు చేస్తామండి.
సార్ అసలు అమ్మాయిని ఎవరు ఎవరు ఐడెంటిఫై చేశారు, అప్పటికి ఎలాంటి పరిస్థితిలో ఉందంటారు సార్ ఆ టైంలో?
Thank you. అమ్మాయి కొంచెం స్పృహ లేకుండా పడి ఉందని మాత్రమే తెలిసింది. ఎలా పడిపోయింది అమ్మాయి, వాలంటీర్గా పడిపోయిందా లేకపోతే ఎవరైనా ఏం చేశారా అనేది ఇంతవరకు ఏమీ కూడా ఆధారాలు లేవు. బట్ బయటకైతే సీరియస్ ఇంజరీస్ అయితే ప్రస్తుతం అయితే యాజ్ ఆఫ్ now ఏం లేవు. బట్ అన్ని స్కానింగ్లు అన్నీ కూడా చేస్తున్నారు. ట్రీట్మెంట్ కూడాను మెడికల్ పరంగా సూపరింటెండెంట్ గారికి కలెక్టర్ గారు ప్రత్యేకంగా వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఏ విధమైన ఇబ్బంది లేకుండా అమ్మాయి ముందు ఫస్ట్ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. మిగతా అంతా మేము పోలీసు వారితో దర్యాప్తు చేస్తాం.
పరిస్థితులు కూడా కొంచెం నిర్మానుష్యంగా ఉండడం, చీకటి ఉండడం, బీర్ బాటిల్స్ కూడా అక్కడ మందు బాటిల్స్ కూడా ప్రెమిసెస్లో ఉన్నాయని చెప్పేసి పేరెంటే చెప్తున్నటువంటి పరిస్థితి. అటువంటి ఆనవాళ్ళు ఏమైనా ఆ కోణంలో ఏమైనా దర్యాప్తు జరుగుతుందా సార్?
అంటే ఈ ఈ అమ్మాయికి సంబంధించి ఉన్నాయో లేదంటే జనరల్గా పడి ఉన్నాయో అనేది ఇంకా మేము దర్యాప్తులో తెలుస్తాయి.
అంటే బేసిక్గానే అది ఉమెన్స్ కాలేజ్, సో హాస్టల్ కూడా గర్ల్స్ హాస్టల్స్, అందరూ ఉమెనే ఉంటారు. బట్ అంత సెక్యూరిటీ లేకుండా ఎట్లా మెయింటైన్ చేస్తారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు.
అవన్నీ కూడా రివ్యూ చేస్తామా.
తగిన చర్యలు.
కన్సర్న్ డిపార్ట్మెంట్కి కూడా మళ్ళీ ఒకసారి మేము చూస్తామని ఒకసారి రివ్యూ చేస్తాం. Thank you.